పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ చిట్టూరి వెంకట సుబ్బారావు మాట్లాడుతూ టీడీపీ వాళ్లు నిర్వహిస్తున్న బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా వ్యక్తిగత ఓటీపీని ప్రజల నుంచి సేకరించడం తప్పు అని ఖండించారు. అలాగే పథకాల్లో భాగంగా ముందుగా ప్రజలను మీకు ఇంత అమౌంట్ వస్తుందని ఓటర్లను ప్రభావితం చేయటం ఎంతవరకు సమంజసమని నిలదీశారు.
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు డాక్టర్ కారుమూరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న మాజీ ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఒక అవాస్తవమైన విధంగా మాట్లాడి ఒక అవాస్తవం మాట్లాడటం జరిగింది ప్రెస్ మీట్లో. దానికి సంబంధించి ఇవాళ మేము వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఆయన చెప్తున్నారు, అలాగే చూసాం మేము పేపర్లో కూడా ఆయన స్టేట్మెంట్ చూడటం జరిగింది. ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి ప్రతి రాజకీయ పార్టీకి కూడా ప్రచారం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. గతంలో పత్రికలుండి అయ్యే ప్రధాన పాత్ర పోషించి, తర్వాత బ్యానర్లుండి, తర్వాత ఏమో కరపత్రాలుండి, ఇన్ని విధాలుగా ఉండేది. అప్పుడు ఎటువంటి ఎవరు ఏ పార్టీ ఏం చేసుకున్నా సరే ఎటువంటి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ టెక్నాలజీ పెరిగిన తర్వాత సెల్ ఫోన్ అంటూ ఒకటి వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఈ రోజున ప్రతి వ్యక్తికి సంబంధించిన ఆ కుటుంబానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ప్రతి వాళ్ళు సెల్ ఫోన్ ఆ టెక్నాలజీ ఉండటం వల్ల ఆ సెల్ ఫోన్లోనే ఉంటుంది ప్రతిదీని. ఇవాళ మనం చూస్తున్నాం, సెల్ ఫోన్లో కూడా ప్రచారం చేసుకోవచ్చు. కరపత్రాలు ఇవాళ బ్రోచర్స్ ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం, వాళ్ళు ఇస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. దానికి ఎవరికి అభ్యంతరం లేదు. సెల్ ఫోన్లో కూడా వాట్సాప్ మెసేజ్లు ఉన్నాయి, మామూలు మెసేజ్లు ఉన్నాయి, మామూలుగా ఇంకా రకరకాలుగా ఉన్నాయి, అన్నీ చేసుకోవచ్చు. అవన్నీ ఎవరో అభ్యంతరం పెడతలేదు, ఏమీ చేయట్లేదు. కాకపోతే ఓటీపీ అన్నది మీకు తెలుసు, మాకు తెలిసిన విషయమే. ఓటీపీ చెప్పండి, సీసీవీ నెంబర్ చెప్పండి అని చెప్పి అమాయకులైన ప్రజల నుంచి సెల్ ఫోన్లోంచి తెప్పించుకుని ఓటీపీ తెప్పించుకుని ఏ విధంగా ఈ రోజున మోసాలు జరుగుతున్నాయి. రోజు పేపర్లు చూస్తున్నాం, ఎవరికో ఫోన్ చేస్తున్నారు, ఏదో మీకు బ్యాంక్ అకౌంట్లో అది ఉందో, లేకపోతే మీకు ఈ గిఫ్ట్ వచ్చిందో, లేకపోతే మీకు ఇది చేస్తున్నాం, మీ ఓటీపీ చెప్పండి అంటాం. ఆ ఓటీపీ చెప్పంగానే అతని సెల్ ఫోన్కి సంబంధించి ఏమున్నాయో అన్నీ కూడా సమాచారం అవనండి, బ్యాంకులో ఉన్న డబ్బులు అవనండి, నగదంతా కూడా తస్కరించబడుతుంది. అది ప్రతిరోజు అందరికీ తెలిసిన విషయం. వాళ్ళ సెల్ ఫోన్ వాడుతున్న ప్రతిదీ అందరికీ తెలిసిన విషయం. ఇవాళ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభ్యంతరం చెప్పట్లేదు, అది రూల్కి విరుద్ధం. అది ఓటీపీ అడగడం అన్నది, ఓటీపీ చెప్పడం అన్నది రూల్కి విరుద్ధం. మీరు మెసేజ్లు పెట్టుకోండి, వాట్సాప్ మెసేజ్లు ఉన్నాయి, మామూలు మెసేజ్లు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఓటీపీ అన్నది మీరు పోలీసు వారు అభ్యంతరం చెప్తున్నారు. ఇప్పుడు రూలింగ్ పార్టీ మేము ఉన్నాం, మా నాయకులు ఉన్నారు. మీరు ఓటీపీ మీ కార్యకర్తలు అడుగుతుంటే వచ్చి పలానా వాళ్ళు ఓటీపీ అడుగుతున్నారండి, మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్తున్నారు. అలా చెప్తుంటే మా కార్యకర్తలు మా నాయకులు ఏం చెప్తున్నారు, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తున్నారు.
ఇప్పుడు ఎంత ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి, ఈ ఓటింగ్ సరళి గురించి మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా, ఓటీపీ వల్ల ఎంత ఇబ్బంది అన్నది మీకు తెలీదా? మేము దాన్ని ఖండిస్తున్నాం. మీరు మాట్లాడే తీరు కూడా బాగోలేదు. ఏకవచనంతో రెడ్ బుక్, మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా లోకేష్ అక్కడ రెడ్ బుక్లో నోట్ చేసుకుంటున్నాడు, ఇక్కడ మీకు మేము నోట్ చేసుకుంటాం. అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు.